బీరకాయ దీనికి కాంబినేషను ఉంది, దీని కాంబినేషన్ ఖచ్చితంగా ఉంది. మనకి కాంబినేషనేగా సెట్ చేయడం, ఇంకో కాంబినేషన్ అయితే సెట్ చేశాను. ఇది కర్రీ అయితే సూపర్ వచ్చింది, అందుకే మళ్ళీ మీతో షేర్ చేస్తున్నా కర్రీ చేపించి. ఫస్ట్ అయితే మనం బీరకాయ, టమాటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయ నీట్గా కట్ చేసుకోవాలా. దాని తర్వాత కాంబినేషన్ ఇవి వచ్చేటప్పటికి పచ్చి రొయ్యలు కాదు, ఎండు రొయ్యలు. బీరకాయ ఎండు రొయ్య ఈరోజు కాంబినేషను. వీటినైతే మనం తలకాయ తోక నీట్గా తీసుకొని కడుక్కొని ఫస్ట్ ఒక బాండి పెట్టుకోవాలా. దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకొని తిరగమాత గింజలు, దాని తర్వాత ఎండుమిర్చి, ఉల్లిపాయ, దాని తర్వాత కొంచెం పసుపు, దాని తర్వాత మనం తల తోక తీసుకొని నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న ఎండు రొయ్యలు అయితే దానిలో వేసేసుకోవడమే. దాని తర్వాత పచ్చిమిర్చి, టమాటో అవి కొంచెం వేగిన తర్వాత మనం బీరకాయ వేసేసుకోవడమే. దాని తర్వాత కల్లుప్పు, దాని తర్వాత కారం, కారం వేసుకొని కొంచెం మగ్గనిచ్చుకోవాలా. కొంచెం మగ్గాలంటే మనం కొంచెం వాటర్ పోసుకోవాలి. ఇదైతే ఇగురు కూర, సెమీ గ్రేవీ టైపు, మరీ గ్రేవీ కాదు, మరీ డ్రై కాదు. లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసేసుకొని దించేసుకోవడం. కర్రీ అయితే సూపర్ వచ్చింది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్.